సిరికొండ మండల కేంద్రంలోని ప్రతిభా పాఠశాలలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని MEO శ్రీనివాస్ తెలిపారు. మండల స్థాయి క్రీడలు నిర్వహిస్తున్న సందర్భంగా MEO శ్రీనివాస్ ప్రతిభా పాఠశాల ప్రాంగణాన్ని స్వయంగా పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు మండల స్థాయి ఆటలను నిర్వహిస్తున్నామని, ఇందులో ప్రతిభ కనబరిచిన వారు జోనల్ స్థాయి, ఆ తర్వాత జిల్లా స్థాయిలో ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు.
మండల స్థాయి క్రీడా సమావేశాల కొరకు ప్రధానోపాధ్యాయులు మరియు పీడీల యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలలకు అన్ని పాఠశాలకు సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు పీడీలు హాజరు కావడం జరిగింది. సిరికొండ మండల అంతర్క్రీడా పోటీలను ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు నిర్వహించడానికి నిర్ణయించడమైనది. దానికి గాను వెన్యూను ప్ర ప్రతిభా పాఠశాలలో ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ గ్రౌండ్ అందుబాటులో ఉన్న కారణంగా మండల స్థాయి ఈ క్రీడలకు గౌరవ ఎమ్మెల్యే గారు వారి అనుమతితోటి వారు కూడా ఇరవై ఎనిమిది నాడు ప్రారంభానికి వస్తామని ఆదేశించడం జరిగింది. వారి ఆధ్వర్యం లోపల మండలంలో జరిగేటటువంటి ఈ క్రీడలు మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. దీని కొరకు ప్రభుత్వం మరియు ప్రైవేటు అన్ని పాఠశాలల యొక్క టీములు కూడా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. ఈ మూడు రోజుల కార్యక్రమము జరిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి జోనల్ అండ్ జిల్లా సెలక్షన్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.